Hi friends, welcome to Telangana Elections Awareness YouTube channel. ఈ ఛానల్లో భాగంగా ఈరోజు వచ్చిన ఎలక్షన్ సంబంధించిన అంశాలను మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఇందులో భాగంగా మొదటి ఆర్టికల్, ఆరుగురు జనాభాకే సర్పంచ్ మూడు వార్డులు కేటాయిస్తారా అని చెప్పి ఈనాడులో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. మహమూద్పట్నం పంచాయతీ ఎన్నికల నిలిపివేత, హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులని సబ్ హెడ్డింగ్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా వరంగల్ జిల్లా కేసముద్రం మండలం మహమూద్పట్నం గ్రామంలో కేవలం ఆరుగురు ఎస్టీ జనాభా ఉంటే వారికి సర్పంచ్ పోస్టుతో పాటు మూడు వార్డులను కేటాయించడాన్ని హైకోర్టు తప్పుపట్టింది. రెండు వేల ఇరవై ఐదు ఓటర్ల జాబితాను పరిగణలోకి తీసుకోకుండా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్లు కేటాయించడం సరికాదంది. దీనిపై సమర్పించిన వినతి పత్రాలపై నిర్ణయం తీసుకునేదాకా మహబూబ్పట్నం పంచాయతీ ఎన్నికలు నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అంటే ఇప్పుడు ఈ ఎలక్షన్స్ అనేవి జరగట్లేదు. సో కొంచెం వివరాల్లోకి వెళ్తే, గ్రామంలో రెండు వేల ఇరవై ఐదు ఓటర్ల జాబితా ప్రకారం ఐదు వందల డెబ్బై ఆరు మంది ఓటర్లు ఉన్నారంట. ఇందులో ఎస్టీలు ఆరుగురే ఉన్నారు. వీ ఆరుగురు ఉంటే ఈ ఆరుగురికే ఒక సర్పంచ్తో పాటు మూడు వార్డులు కేటాయించారు. వాస్తవంగా రెండు వందల యాభై మంది ఎస్సీలు, మూడు వందల మంది బీసీలు, ఇరవై మందికి పైగా ఓసీలు ఉన్నారు. ఇక్కడ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయిస్తూ ఇచ్చిన నోటిఫికేషన్లో ఎస్సీ జనరల్ మహిళలకు కేటాయించిన అధికారులు ఇప్పుడు ఎస్టీలకు కేటాయించారన్నారు. దీనిపై ఇచ్చిన వినతి పత్రాలను అధికారులు తీసుకోలేదన్నారు. దీని విచారణ డిసెంబర్ ఇరవై తొమ్మిదికి వాయిదా వేశారు. అంటే మొత్తంగా చూస్తే ఈ ఎలక్షన్ అనేది ఇప్పుడు జరగట్లేదు అన్నమాట. ఇకపోతే పిటిషన్ తరపు న్యాయవాదులు వాదిస్తూ బీసీలకు ఇరవై మూడు శాతం కూడా కేటాయించలేదన్నారు. సరే, ఇది మరింత సమాచారం మనకు డిసెంబర్ ఇరవై తొమ్మిదికి తెలుస్తుంది. కోర్టు అంశంలో ఉన్నప్పుడు పరిగణలోకి ఉన్న దాన్ని మనం మాట్లాడకూడదు. సో ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు ఏమి ఇచ్చిందంటే బీసీ కమిషన్ నివేదికను సమర్పించమన్నది. సో రిజర్వేషన్ ఖరారు చేస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో ఫార్టీ సిక్స్ సవాల్ చేస్తూ వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండలం అత్తాపూర్కు చెందిన జి రమేష్ గౌడ్ గురువారం అత్యవసరంగా విచారణ చేపట్టాలంటూ లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. జీవో ద్వారా మార్గదర్శకాలు జారీ చేసి రిజర్వేషన్లు ఖరారు చేశారన్నారు. ఇది రాజ్యాంగంలోని అధికరణ టూ ఫార్టీ త్రీ డి, పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ నైన్ సెవెంటీన్లకు విరుద్ధం అన్నారు. సో ఇప్పుడు బీసీ కమిషన్ నివేదిక కూడా సమర్పించమన్నారు. మొత్తంగా చూస్తే ఈ అంశము డిసెంబర్ ఇరవై తొమ్మిది తారీఖు నాడు దీనిపైన విచారణ జరిగే ఉంది. అప్పటి వరకు మహమూద్పట్నం ఎన్నికల అనేది నిలిపివేయడం జరుగుతుందని మనకు తెలుస్తుంది.